ఒరే సల్మాన్, వచ్చారా?
ఏడ్రా బాయ్, ఏడ్రా?
దగ్గరకు వచ్చారా? రారా.
ఇంకెంత దూరం రా బాయ్?
ఇదిగోరా, రెండు స్టెప్లు ఎత్తి వెళ్ళిపోతాం.
ఏం స్టెప్ రా బాయ్? బాలాయి స్టెప్పా, చిరు స్టెప్పా?
కొడితే గో పగిలిపోద్ది ఎదవా. పదా. ఇదిగో వచ్చేసాం.
అబ్బా బచాయించినారా బాయ్.
ఇదేరా మా పుష్ప డార్లింగ్ హౌస్.
ఓహో,
ఒరే నేను లోపలికి వెళ్ళి పుష్పం చూసి వస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండే. ఏ పుష్ప నువ్వే కన్నె మందారం, నేనేమో అప్పలు రాజుని, నువ్వేమో తిప్పులు రానివి, వచ్చేసా నీ ముద్దు కోసం.
ఈ సాలెగా లోపడిపోయి ఏం చేస్తుండవు? పొద్దు పొద్దుగా ఐడి తీసుకొచ్చి దిమాగ్ ఖరాబ్ చేస్తుండు సాలెగాడు. ఏ అరే ఇప్పటికి పోరి ఆ లవ్ వస్తే మస్తు లొల్లైతుంది.
వీడేంటి ఇక్కడ? అరే సల్మాన్, నువ్వేంట్రా ఇక్కడ?
పుష్ప కోసం అప్పిగా లోపడిపోయిండ్రా.
పుష్ప వాళ్ళు ఇక్కడ లేరు కదరా, వాళ్ళు ఆల్రెడీ సింగ్ బజార్ షిఫ్ట్ అయిపోయారుగా.
అవునా? మరి ఈ సాలెగా లోపడిపోయిండు, మరి ఇంతసేపు ఏం చేస్తుండు?
ఒలమ్మో ఒలమ్మో ఒలమ్మో, ఓ నాయనో ఓ నాయనో ఓ నాయనో ఓ నాయనో ఓ నాయనో, ఒలమ్మో ఒలమ్మో ఒలమ్మో, ఓ నాయనో ఓ నాయనో. ఒరే పుష్ప దగ్గర పెద్దది ఉందిరా, ఇంత ఉందిరా.
హే ఏంట్రా అది?
అరే ఠీక్ సే బోల్ రే.
కుక్కు కుక్కు కుక్కురా.
అరే అసలు నీకు వచ్చింది తెలుసా? అసలు పుష్ప వాళ్ళు,
ఒరే పుష్ప గురించి లోపలికి వెళ్తే అది నా పిక్క తీసిందిరా, రేప్ చేసిందిరా, రేప్ చే.
అరే పుష్ప వాళ్ళు ఇక్కడ లేరురా, వాళ్ళు ఇల్లు మారి చారోలు అయింది తెలుసా నీకు?
మరి ఆ ముక్కు ముందు చెప్పొచ్చు కదరా.
తెలుసుకోకుండా ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లోకి వెళ్తే ఇలానే జరుగుద్ది.
అబ్బో అమ్మో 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 అమ్మో.
తీయండి తీయండి.
నమస్తే సార్. సార్ ఇవ్వండి సార్. ఇదే నమస్తే అయ్యా, ఇదిగో నా చందా.
నమస్తే.
అరే సార్ ఒక నిమిషం.
త్వరగా.
నమస్తే సార్, ఇదిగో నా చందా. చూడండి సార్ కొంచెం.
ఇదిగోండి సార్ మీ మామూలు. ఉంటాను సార్.
అతడు సినిమా చూసావా?
బాగుంది.
బ్రహ్మానందం కామెడీ భలే ఉంది కదా.
ఇంతకుముందు ఎప్పుడు చూడలేదా?
ఫస్ట్ టైం రాత్రి మా టీవీలో చూసా.
అవునా?
అవును, చాలా బాగా నచ్చింది.
అంత బాగా నచ్చిందా?
రేయ్ ఇటు రండి.
సార్ మీ
మిమ్మల్నే రండ్రా.
నమస్కారం ఎస్ఐ గారు, ఏంటి పిలిచారు? May help you?
Figure Bandar లడ్డూలా ఉంది. ఏంద్రా గోడ మీద కూర్చొని పోరుతో మీటింగు?
సార్ మేమంతా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ సార్.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అయితే ఏడబడితే ఆడ కూర్చొని పోరుతోని మీటింగ్ పెడతారా? మీ మీటింగ్ వల్ల వచ్చే పోయేటోళ్ళు చూసి డిస్టర్బ్ అయ్యేదన్నా జరిగితే మాట్లాడరే, ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సార్ మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకండి సార్.
ఇంకెక్కువ మాట్లాడితే బొక్కలు వేసి బొక్కలు ఎరగొడతా.
అరే సల్మాన్ నువ్వు ఆగరా. సారీ సార్, పదండ్రా.
వస్తాం సార్.
పోరి మస్తు టెంప్టింగ్ ఉందిరా బాయ్. ఏయ్ పోరే, రేయ్ మిమ్మల్ని కాదు, మీరు పోండే.
అవి రారా.
పేరేంది?
శిరీష.
శిరీష, చాలా బాగుంది. నువ్వు ఈ డ్రెస్లో చాలా గ్లామర్గా ఉన్నావు. ఈ డ్రెస్లో ఎవడైనా చూసి ఏ రేపో గీపో చేస్తే ఎవడిది రెస్పాన్సిబిలిటీ? పద్ధతి పద్ధతిగా ఉండాలి పాప. దీన్ని నమిలేయాల్సిందే.
అతడికి తడికి తడికే అతడికి తడికి తడికే అతడికి తడికి తడికే. ఎలాగుందిరా నా పాట?
సూపర్ సూపర్ రా.
సైరా సినిమాకి ఈ పాట అడిగారమ్మా, ఎందుకు ఇవ్వలేదో తెలుసా?
తీసుకోండి అన్నయ్య.
డేట్లు కాళ్ళకి ఇవ్వలేదు అంతే.
నాన్నేంటి ఇంకా రాలేదు?
స్టేషన్లో డ్యూటీ ఎక్కువుందంట, రావడానికి లేట్ అవుతుందన్నారు.
అవునా, ఓకే.
ఉమ్.
అయితే ఓ పాట వేసుకుంటాను.
ఉమ్.
ఎత్తడికి తడికి తడికే అతడికి తడికి తడికే నువ్వు దొరికావే దిలికి. ఆ తడికి తడికి తడికే.
హాయ్ అభి, ఎలా ఉన్నావు?
హే ప్రమీల, నువ్వేంటి ఇక్కడ?
యాక్చువల్లీ టీచర్గా నాకు పోస్టింగ్ ఇక్కడే వచ్చింది.
ఓ అవునా, కంగ్రాట్స్. బై the way, తను Pramila, my classmate.
A hi Sirisha అంటే టూ ఇయర్స్ నుంచి లవ్ చేస్తూ చెప్పి చెప్పలేక ఆ అమ్మాయినా?
Hi, I'm Sirisha.
నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వెళ్ళాను. Thank you.
కూర్చోండి.
అక్కడ అడిగితే కానిస్టేబుల్ అంకుల్ ఇంట్లో ఉన్నావని చెప్పారు.
అవునా, ఆల్ గుడ్, నువ్వెలా ఉన్నావు?
ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను అభి. ఇంకా
ఏమర్రా బాగున్నారా?
ఆ ఏ ఎస్ఐ గారు బాగుండ్రా?
నువ్వేం మారవరా.
నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా, కూర్చో కూర్చో. అవును, నువ్వు చలపతి మాస్టర్ కూతురు ప్రమీల కదా?
అవును అంకుల్, మన స్కూల్లోనే టీచర్గా పనిచేయబోతున్నాను.
అవునా, మన స్కూల్లోనా? చాలా సంతోషం అమ్మా. ఎరా అభి, వచ్చి రెండు రోజులైందట, ఇప్పుడే ఇంటికి రావడం.
అది కుదరలేదు.
సరే, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను బాబాయ్, మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను రా.
ఏంటి బాబాయ్ ఈ మధ్య ఇంటికి కూడా సరిగ్గా రావట్లేదంట?
అంటే డ్యూటీలోకి కొత్త ఎస్ఐ వచ్చాడురా. ఆయన చాలా స్ట్రిక్టు, పైగా ఆనెస్ట్ కూడాను. ఎలాగంటారా, ఆయన రాగానే స్మగ్లింగ్ ముఠాను పట్టుకున్నారు చూశారు. ఇప్పటి వరకు ఏ ఎస్ఐ పట్టుకోలేదు. ఆ మధ్య రౌడీలు షాపుల్లో దందాలు చేశారా, వాళ్ళందరినీ పట్టుకున్నాడు. అలాగే బైకు దొంగలు పట్టుకున్నాడు. ఇలా నేరం చేసిన ప్రతివాడిని వెతికి వెంటారి మరీ పట్టుకున్నాడు రా. చాలా మంచి ఆఫీసర్. ఆయన వచ్చాకే మాకు కూడా డ్యూటీ చేయాలనిపిస్తుంది. అందుకే స్టేషన్లో చాలా బిజీగా ఉందిరా, ఇంటికి రావడానికి కూడా టైం లేదు, అందుకే రాలేదు. సరే సరే, కానీ ఎలాగూ రాక రాకొచ్చారు. ఇవాళ మీ అందరూ మా ఇంట్లోనే భోజనం చేయాలి. అమ్మా లక్ష్మి, వీళ్ళందరికీ నీ చేతి వంట రుచి చూపించు.
నానా. అలాగే నానా.
ఓహో, వివాహ భోజనంబు విందైన వంటకంబు బాబాయ్ ఇంటి నందు మందుంటే బాగు విందు.
లోనా లాఠీ కూడా ఉందిరా. యాదవ కామెడీ నువ్వు.
పదండి.
లోనకి రండి.
ఆ ఈ పేటకు నేను మేస్త్రి, ఈ పూటకు నేను ఇస్త్రీ.
ఏంటి దానికే చూస్తున్నావు? అది కొన్నది నేనే. వెళ్ళే. నమస్కారం సార్, బాగుండ్రా? జాగ్రత్త జాగ్రత్త. ఇత్తు లవ్వు ఎవడో లవరు, ఆడెవరికి గిఫ్ట్ కొన్నాడు, పోగొట్టుకోండి ఎదవా. మనం ఇద్దాం. ఓ పుష్పం, my dear పుష్పం.
ఏంట్రా ఎర్ర పుష్ప ఎలా వచ్చా?
మరి అదే నాకు కాలొద్దు.
మరైతే ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయమంటావా?
నీకోసం గిఫ్ట్ తెస్తే అదేటమ్మా అలగంత నువ్వు.
అవునా, నా కోసం గిఫ్ట్ తెచ్చావా? ఏది?
మరి నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలంటే నువ్వు నాకు ఒకటి ఇవ్వాలి.
ఏమివ్వాలి? వేడిగా.
లెంపకాయ నేను అలిగా బొంగమూతి పెట్టా.
సారీ రా బుజ్జి, నీతో కాకుండా ఇంకెవరితో ఆడుకుంటాను. గిఫ్ట్ ఇవ్వవా?
ఇక
ఏంట్రా ఇదా నా గిఫ్ట్?
ఏం బాలేదా?
కొండం ప్యాకెట్ ఇస్తా.
ఇదిగో నాన్న. నాన్న స్నానానికి వెన్నీళ్ళు పెట్టాను, వెళ్ళు.
సరేనమ్మా.
ఒకసారి నీ ఫోన్ ఇవ్వు నాన్న.
ఫోనా?
ఉమ్.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది. ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు. మీరు ఐ
ఛ.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది.
ఏంటమ్మా అంత టెన్షన్గా ఉన్నావు?
ఏం లేదు నాన్న, రమక్కని బుక్స్ అడిగాను, ఇస్తానంది. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అసలే రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏం చేయాలో ఏంటో. ఇదిగో
అన్నా, ఇదే వాళ్ళ ఇల్లు.
Okay thanks. నమస్తే అంకుల్.
ఏం సల్మాన్ ఎలా వచ్చావు? రా కూర్చో. ఏమిటి విశేషాలు?
లక్ష్మికి బయాలజీ కెమిస్ట్రీ బుక్స్ కావాలంట కదా, అభి చెప్పిండు, తీయడానికి వచ్చిన.
ఓ అమ్మా లక్ష్మి.
ఏంటి నాన్న?
అభి అన్నయ్య నీకు కావాల్సిన పుస్తకాలు పంపించాడటమ్మా, తీసుకో.
Thank you.
ఒరే మావా, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందిరా.
ఎందుకురా?
ఎందుకంటే శిరీష నువ్వు కలిసిపోయారు కదా. కానీ నాకు అంతే బాధగా కూడా ఉందిరా.
అరే కైకుమియా,
పుష్ప మైండ్ నాకు అర్థం కావట్లేదురా. అప్పుడప్పుడు విచ్చుకుంటుందిరా, విచ్చుకుంటుంది కదా అని దగ్గరికి వెళ్తే ముడుచుకుంటుంది.
పుష్ప నిన్ను లవ్ చేస్తుందో లేదో.
వీడికన్నీ అదొకటోట్లేంట్రా. పుష్ప నన్ను ప్రేమిస్తుందిరా. ఈసారి పుష్పం విచ్చుకోగానే వెళ్ళి అందులోని మకరందాన్ని.
అరే బూతులేంట్రా బాతు మొహోడా.
ఓ సారీ.
వెళ్ళి చూడు నువ్వే ఫస.
ఒరే ఈసారి నాకు అది దొరకాలి, దానికి మళ్ళా మామూలుగా ఉండదురా. ఈ కంకర్రాల్లో నలిపినట్లు దాన్ని మిషన్లో వేసి కరకర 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 నలిపి.
ఈడి పేడెక్కువ తడి తక్కువ, దాన్ని పడేస్తానని చెప్పి ఈడు పడిపోయిండు.
ఆడి సంగతి సరేరా. మామా, నువ్వు మా లక్ష్మిని ఇష్టపడుతున్నావు కదూ?
హే అదేం లేదురా.
అరే నాకు అన్నీ తెలుసురా. నువ్వు లక్ష్మి కోసం బుక్స్ కొనడం, ఎగ్జామ్లో హెల్ప్ చేయడం నేను అన్నీ చూశానురా. నిజం చెప్పరా.
అవుమామా, తనంటే నాకు ఇష్టమే. తన చదువు డిస్టర్బ్ అవుతుందని నా మనసులో మాట చెప్పలే. ఎగ్జామ్స్ అవ్వంగానే నా మనసులో మాట చెప్తా.
నిజంగా నీ ప్రేమ చాలా గొప్పది మామ. నీలాగే అందరూ ఆలోచిస్తే పెళ్ళయ్యాక ఏ అమ్మాయి వంటగదికి అంకితం అవ్వదు. Really appreciate you.
రే మామా శిరీష రే.
ఏ ఆగు, ఏంటది?
అది ఉహుం.
ఏ చూపించు. నా కోసం గిఫ్ట్ తెచ్చావా?
అంత సీన్ లేదులే.
మరి చూపించచ్చు కదా.
ఉహుం.
ఏ చూపించు.
సరే చూడు.
హే, నువ్వు మందు కొడతావా?
ఏ మీ అబ్బాయిలైనా తాగేది, మా అమ్మాయిలు తాగకూడదా?
ఈ విషయం ముందే తెలిస్తే మనిద్దరం కలిసి రోజు తాగుతూ ఎంజాయ్ చేసేవాళ్ళంగా.
చా, అంత లేదులే.
అమ్మా శిరీష, ఆరు దాటిపోయిందమ్మా, నా క్వార్టర్ ఏదమ్మా?
ఆ?
ఈయనెవరు?
ఆయన నన్ను పెంచిన మావయ్య. ఆ క్వార్టర్ ఆయిందే.
ఇదిగోండి మీ కోటరు.
ఎవరమ్మా?
ఫ్రెండ్ మావయ్య.
Thanks బాబు, ఇంటికి తొందరగా వచ్చాయమ్మా.
ఓకే మావయ్య.
ఏంటి మీ మామయ్యకి మందు ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నావు?
అదా, అమ్మా నాన్న లేని నన్ను చిన్నప్పటి నుంచి ఆయనే పెంచాడు. ఆయనకున్న వీక్నెస్ మందే. ఆయనకిష్టమైంది కాదనకూడదు కదా. నీకా వీక్నెస్ ఉంటే చెప్పు, తెచ్చిస్తా.
సారీ శిరీష, నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఈ రోజు మందు తాగను. నువ్వే నా ఆనందం, నువ్వే నా జీవితం. I love you Sirisha, I love you.
నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
ఎవడిదిరా ఈ బండి?
సార్ నాదే సార్. సార్ తీసేస్తాను సార్.
రోడ్డు కడ్డంగా పెడతావా?
సార్ సార్ తీసేస్తాను తీసేస్తాను సార్.
ఆ తీ తీ ముందు.
Sir sir.
బందర్ లడ్డు.
ఎదవ మళ్ళీ వస్తున్నట్టున్నాడు.
ఏయ్, పాపతో పర్సనల్గా మాట్లాడాలి.
ఏ
మటన్ బిర్యానీలో గరం మసాలా లెక్క భలే ఘాటుగా ఉంది నీ వంటి వాసన.
సార్ నన్ను వదిలేయండి sir, please sir, college time అవుతుంది.
వాసనతో ఊరిస్తుంటే వదలబుద్ధి కావట్లేదే.
మీరు ఈ సమాజానికి కూడా భయపడరా?
<laughs> సమాజం, ఈ సమాజం ఎట్లాంటిదో నీకు తెలుసా? నీలో స్టామినా ఉన్నంత వరకు స్టాంపు పేపర్ లెక్క చూస్తారు, డీలా పడ్డాక టిష్యూ పేపర్ లెక్క చూస్తారు. అందుకే శక్తున్నప్పుడే సంపాదించుకోవాలి, మూడున్నప్పుడే ముచ్చట తీర్చుకోవాలి. రావే, నువ్వెన్నడూ చూడని స్వర్గం చూపిస్తారా.
ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి, నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
సాఫ్ట్వేరుడేగా, తెలిసిందిలే.
ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా ప్రవర్తిస్తున్నారు, మీకు అసలు బుద్ధుందా? ఇది ధర్మమేనా?
ధర్మం పేరు చెప్పి దోచుకునే రోజులే ఇవి. అయినా పోలీసోడు కూడా మాకాడేగా. అయినా నీలాంటి అందమైన అమ్మాయిని చూస్తే ముసలోడు కూడా మూడొచ్చి లెగుస్తాడే. రా.
ప్లీజ్ నన్ను వదిలేయండి.